ఈరోజు మీ కొరకు నేను ప్రార్థించాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తారా? ఈరోజు ఏదైతే దేవుని సన్నిధిలో నీవు అడుగుతున్నావో విశ్వాసం ఉంచు, ఖచ్చితంగా దేవుడు నీ జీవితం పట్ల ఆ కార్యమును జరిగించబోతున్నాడు. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తావా? అత్యున్నత సింహాసనముపై ఆసీనుడైన మా ప్రభువా, సైన్యములకు అధిపతి అయిన తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మలను ఎంతగానో ప్రేమించి ఆదరించి ఈ రోజంతటిలో కూడా ప్రభువా నీవు మాకు తోడైండి, అయా ఏది మాకు అవసరమో అది మాకు అందించి మా ప్రయాణములలో మా పనులలో మీరు తోడై ఉండి క్షేమముగా గృహాన్ని చేరుటకు నీవు మాకు చూపించిన కృపకై వందనాలు. మమ్మల్ని దీవించిన తండ్రి, ఆదరించిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ రోజంతటిలో కూడా మేము ఏదైనా నీ నామమునకు అవమానకరంగా అయా మరి జీవించి ఉంటే, పాపము చేసి, అతిక్రమములు చేసి, దోషములు చేసి నీ మనస్సును గాయపరిచి ఉంటే దయతో మమ్మల్ని మన్నించమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉన్నాం. దేవా, ఈరోజు ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరికి సహాయము దయచేయమని అడుగుతున్నాం. కొంతమంది బిడ్డలు అయా ఇదిగో అనారోగ్య సమస్యలతో, అయా మరి హాస్పిటల్ బెడ్స్ మీద, అయా మరి చావు బ్రతుకుల మధ్య, అయా ఇదిగో దీర్ఘకాలిక అనారోగ్యముల చేత బాధపడుతూ నీ స్వస్థత కోసం, నీ సహాయం కోసం ఎదురు చూస్తున్నారయ్యా. ఈరోజు మరి ఈ ప్రార్థన హాస్పిటల్స్ బెడ్స్ మీద ఉండి ఎంతమంది అయితే ప్రభువా నీ సన్నిధిలో ఏకీభవించారో ఇప్పుడే వారికి స్వస్థతను అనుగ్రహించమని అడుగుతున్నాం. అయా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచినని స్వయంగా నీవు మాతో అన్నావు. ఈరోజు మా విశ్వాసమే మమ్మల్ని స్వస్థపరుస్తూ ఉంది. మా విశ్వాసమునకు కర్త అయి ఉన్న తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే ప్రభువా, కొంతమంది బిడ్డలు ఆర్థికపరమైన ఇబ్బందులతో చనిపోవాలనే ఆ యొక్క తలంపులు కూడా కలిగి ఉన్నారయ్యా. ఆ ఆర్థిక ఇబ్బందులను తట్టుకోలేక ఈరోజు ప్రభువా వారి గురించి ప్రార్థిస్తూ ఉన్నాం. ఇప్పుడే వారికి విడుదలను, విమోచనను అనుగ్రహించండి. కోర్టు సమస్యలు, కుటుంబంలో కలహాలు, అయా కుటుంబంలో చీకటి అలుముకొని మనశ్శాంతి లేని పరిస్థితులు, అయా గర్భఫలము లేక ఎంతోమంది సహోదరులు అవమానముతో కృంగిపోతున్నారయ్యా. వారందరినీ దర్శించండి, నీ బహుమానమును అందించండి. ఎవరెవరు ఏ సమస్యలు నీ సన్నిధిలో ఇప్పుడు విడుస్తున్నారో ప్రతి ఒక్కరికి సమాధానమును, విడుదలను, విమోచనను అనుగ్రహించుమని అయా ప్రార్థిస్తూ ఉండగా ఇప్పుడే గొప్ప కార్యములు మా మధ్య జరిగించుమని, మరచినవి విడిచినవి నీ పాదముల చెంత పెడుతూ మా హృదయములను దర్శించుమని, వాక్యానుసారమైన జీవితాలుగా మా జీవితాలు ఉండేటట్లుగా నీ వాక్యమును మాలో స్థిరపరచుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.